సాయి ఈశ్వర్ చారి పెట్రోల్ పోసుకుని హైదరాబాద్లో ఆత్మాహుతికి పాల్పడడం జరిగింది. ఈరోజు ఉదయం 10-12 గంటలకు ఆయన చనిపోవడం జరిగింది. మరి దీనికి కారణము ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వమే కారణం. ఎందుకంటే గతంలో కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా 42% బీసీలకు స్థానిక ఎలక్షన్లలో వాటా ఇస్తామని చెప్పి మళ్ళీ కోర్టు ద్వారా మరి పాత పద్ధతిలోనూ స్థానిక ఎలక్షన్లో పోవాలని తీర్పు తీసుకొచ్చి మరి ఈ యొక్క అన్యాయానికి పాల్పడ్డారు. మరి ఆయన ఈ బీసీలకు రోజు రోజుకు ఇదే విధంగా జరుగుతూ ఉన్న అన్యాయం జరుగుతూ ఉన్నదని చెప్పేసి మరి ఆయన ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి ఇక ముందర ఎవరు కూడా బీసీలు ఇలాంటి ఈ సంఘటనలకు పాల్పడొద్దని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మరి గత ప్రభుత్వానికి, కేసీఆర్ ప్రభుత్వానికి, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ప్రభుత్వాలు మారినా పరిపాలన మారడం లేదు. బీసీలకు 57% ఉన్నది, మరి అది అందరూ తెలిసే విషయమే. మరి మేము కోరుకున్నది ఏంది? చట్టసభలలో, విద్యా వైద్య రంగాలలో, ఉద్యోగాలలో అన్నింటిలో బీసీలకు వాటా రావాలని కోరుకున్నాం. ఈ స్థానిక సంస్థ ఎలక్షన్లో ఎన్నడూ కూడా మేము అడగలేము. మీరు కేవలము మీ యొక్క మా ప్రభుత్వాన్ని కాపాడుకోవడం, నిలబెట్టుకోవడం కోసం బీసీలను వాడుకోవడం తప్ప ఈరోజు గతంలో శ్రీకాంతాచారి గారు కూడా ఉద్యమాలలో 1200 మంది బీసీలు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు బీసీల ఉద్యమము స్టార్ట్ అయింది కాబట్టి మరి ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఏదైతే మీరు హామీలు ఇచ్చారో దాంతో పాటు కాకుండా ఇంకా ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు నెరవేర్చాలి తొందరగా. మరి అదేవిధంగా ఈరోజు ధర్నా చేపడుతున్నటువంటి బీసీలను అరెస్టు చేసి అరెస్టు పోలీస్ స్టేషన్ సరెండర్ చేయకుండా మరి అనవసరంగా వారు ఎక్కడ ఉంచారో వారిని తొందరగా సరెండర్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ఈ అతి త్వరలో బీసీలందరూ రోడ్ల పైన రావాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా చెప్పుకుంటూ జై బీసీ.